చంద్రగిరి మండలం నారావారిపల్లెలో క్లస్టర్ ఏరియా నందు పాడి పశువులలో యథక్రమబద్ధీకరణ పథకం అమలు గురించి పాడి రైతులకు అవగాహన కార్యక్రమాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పశుసంవర్ధక శాఖ అధికారులు, కూటమి నాయకులు ఎమ్మెల్యేకు సాలువతో సత్కరించి పుష్పగుచ్చం చేతికి అందించి ఘన స్వాగతం పలికారు. పాడి పశువులలో యథక్రమబద్ధీకరణ పథకం అమలు గురించి పాడి రైతులకు అవగాహన కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ అధికారులు మాట్లాడుతూ ఆరోగ్యకరమైన పశువులతో అధిక పాల ఉత్పత్తి, అధిక ఆదాయం లభిస్తుందని, పశువులకు ఏదైనా సమస్యలు ఉంటే ప్రతిరోజు వాటిని పరీక్షలు చేసి ఉచిత టీకాలు, మెరుగైన కృత్రిమ గర్భధారణ సేవలు, సబ్సిడీపై మేత, ఆహార పదార్థాల పంపిణీలతో పాటు మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందని పశుసంవర్ధక శాఖ అధికారులు పాడి రైతులకు పథకంపై వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాడి రైతుల అభివృద్ధి, పాల ఉత్పత్తి పెంపునకు పాడి పశువుల యథ క్రమబద్ధీకరణ పథకం ఎంతో కీలకమని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. స్థానికంగా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే అవగాహన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
సర్పంచ్ గారు, అదేవిధంగా జేడీ గారికి, ఎంఆర్ఓ గారికి, వెంకటభద్రానికి, గురప్పన్న గారికి, సుబ్రహ్మణ్య యాదవ్ గారికి, వెంకటమణి గారికి, నిరంజన గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, మేడం డిడి డిడి గారు, మేడం డిడి గారు, మీరు మేడం ఏపీఓ గారికి, అంటే మీరు వచ్చిన దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా జేడీ గారు కానీ, దానికంటే కూడా మన వెంకటమణ కూడా బీజేపీ గారు ఆయన కూడా చెప్పడం జరిగింది.
ఫోటో తీసుకుని దగ్గర వచ్చి పెట్టా కదా నీకు.
సార్ అన్న చెప్పినట్లు ఆ ఇంట్లో ఉండే ఆవులన్నిటికి ఇస్తారా లేదా అది ఇచ్చినాక ఫెయిల్యూర్ అవుతుంది దానికి ఏమి, దానికి సంబంధించిన విషయాలు నేను మాట్లాడిన తర్వాత మీరందరూ కూడా దాన్ని చెప్పాల్సి అందరికీ. ఆయన డౌట్ నాకు కూడా తెలియదు కాబట్టి మీరు డౌట్ క్లియర్ చేయాలని కూడా జేడీ గారిని కూడా అడుగుతున్నా. అదేవిధంగా ఇక్కడ ఇంక దీనికి ఎత్తుకుంటే మనకి గోకులం షెడ్లు సుమారు నూట మూడు గోకులం షెడ్లు నూట మూడు గోకులం షెడ్లు షెడ్లు వచ్చి రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఇక్కడ రంగంపేట నుంచి భీమవరం వరకు. దాంతోపాటు ఆవుల లోన్ వచ్చి యాభై ఐదు లోన్స్ ఇచ్చాం, డెబ్బై ఎనిమిది లక్షలు. దానికి సంబంధించినటువంటి వాటర్ స్టోరేజ్ దానికి ఇరవై రెండున్నర లక్షలు పెట్టి కూడా కట్టించడం జరిగింది. గడ్డి పెంపకానికి కూడా ఎనభై ఐదు ఎకరాల్లో ముప్పై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఇంకా ఎవరైనా ఉన్నా లబ్ధిదారులు చేయండి. అందరికీ పార్టీల అతీతంగా మనం చేద్దాం, పార్టీల అతీతంగా డెవలప్ చేద్దాం. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారి పుట్టిన ఊరు, సొంత ఊర్లో ఎక్కడ కానీ మేము పార్టీ చూడకుండా చేస్తాము. దాన్ని అనుసరించుకోవాలి. ఎక్కడో ఒకరో ఇద్దరో అదర్ పార్టీ అంటే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నా కూడా దయచేసి నమ్మొద్దండి. మేము ఎక్కడ ఎమ్మెల్యే కాగా నేను కానీ అధికారులు కానీ ఎక్కడ మేము అట్లా ప్రవర్తించట్లా. రైతులు అనే వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలని ఉద్దేశం వెళ్తున్నాం. అది అందరూ కూడా గమనించాలని కూడా ఇక్కడుండే సో రైతు సోదరులందరూ కూడా కోరుకుంటున్నాం. దాంతోపాటు.